హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. Summer వచ్చిందంటేనే పచ్చళ్ళ సీజన్ వచ్చినట్టే కదండి. మరి అలాంటి పచ్చళ్ళలో పండుమిరపకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో చెప్పబోతున్నానండి. ఇది కూడా మన అమ్మ అమ్మమ్మల కాలంలో చేస్తారు కదా, రోట్లో నూరి. అసలైతే అలాగే పండుమిరపకాయ పచ్చడిని చేస్తారండి. ఇప్పుడంటే గ్రైండర్లు అవి వచ్చినాయి కాబట్టి. మరి ఈ పండుమిరపకాయ నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను 4 కేజీల వరకు పచ్చడి కోసం ఈ పండుమిరపకాయలని తీసుకున్నానండి. మీరు కేజీతో కూడా చేసుకోవచ్చు, నేను ఆ కొలతలు కూడా చెప్తానండి. ముందుగా ఈ పండుమిరపకాయలని ఇలాగ కొంచెం పచ్చగా ఉండాలండి, తొడిమలు అలా తీసుకోవాలి. మరి కొంచెం ఎండిపోతే గనక పండుమిరపకాయ పచ్చడి అంత బాగోదు. ఇలాగా తొడిమలు తీసేసి శుభ్రంగా ఒక క్లాత్తోని తుడుచుకోవాలండి. వాష్ చేయాల్సిన పని లేదు, శుభ్రంగా తుడుచుకోవాలి. తడి అస్సలు తగలకూడదండి పచ్చడి ప్రిపేర్ చేసినప్పుడు, ఏ పచ్చడైనా అంతే. చూసారా, ఇలాగ మొత్తం ఒకసారి ఒలిచి పెట్టుకోండి. ఇప్పుడు రోల్ని శుభ్రంగా తడి లేకుండా ఒక క్లాత్తోని తుడుచుకోండి. నేను చెప్పే ప్రాసెస్ని మీరు గ్రైండర్లో కూడా చేసుకోవచ్చండి, రోట్లో అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వీటిని వేసుకొని ఉప్పు వేసుకోవాలండి. కేజీ పండుమిరపకాయ పచ్చడికి పావు కేజీ ఉప్పు వరకు తీసుకోవాలి. ఇక్కడ నేను 4 కేజీలకి కొంచెం కొంచెం వేసుకొని ఇలాగ దంచుకోవాలండి. పండుమిరపకాయ పచ్చళ్ళలో ఇది ఫస్ట్ ప్రాసెస్ అనమాట. మొత్తం కూడా ఇలాగ కచ్చాబచ్చాగా దంచుకోవాలి. నేను 2-3 సార్లుగా పండుమిరపకాయలు వేసి ఉప్పు వేసుకుంటూ ఇలాగ దంచుకున్నానండి. మీరు కూడా అవైలబుల్గా ఉంటే గనక ఇలా దంచుకోండి. దంచుకున్న తర్వాత ఇందులోనే చింతపండు కూడా పెట్టాలండి. చూసారా, ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం చింతపండు కూడా ఇందులోనే పెట్టుకోవాలండి. కేజీ పండుమిరపకాయ పచ్చడికి పావు కేజీ వరకు చింతపండు అయితే కరెక్ట్గా ఉంటుందండి. కేజీ పండుమిరపకాయ పచ్చడికి పావు కేజీ ఉప్పు, పావు కేజీ చింతపండు అయితే కరెక్ట్గా ఉంటుందండి. మీకు ఉప్పు తగ్గటం కానీ లేదంటే పులుపు తగ్గడం కానీ అలాంటిది ఏది కూడా ఉండదు. ఇక్కడ నేను కొంచెం పసుపు వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు వేసాను, 4 కేజీలు కాబట్టి. ఎక్కువ పసుపు వేయకూడదండి, అలా వేస్తే పచ్చడి నల్లబడిపోతుంది. చూసారా, ఇలా వచ్చిన తర్వాత తీసి ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే ఒక గాజు సీసాలో కానీ ఇలా స్టోర్ చేసుకోవాలండి. ఇలాగా నేను ఒక 3 to 4 times ఇలాగా దంచుకున్నానండి. మొత్తం నేను తీసుకున్నది 4 కేజీలు కదా, దానికి కాను కేజీ ఉప్పు అలాగే కేజీ చింతపండు తీసుకోవాలి. ఉప్పు కూడా కల్లుప్పే వాడండి, అదే మంచిది పచ్చళ్ళకి. చూసారా, ఇలాగ ఒక డబ్బాలో పెట్టేసుకొని ఒక 5 to 6 days అలాగే తడి తగలకుండా అలాగే వదిలేసేయాలండి. ఒక 5-6 రోజుల తర్వాత మూత తీస్తే కమ్మగా వాసన వస్తుందండి. అలాగే రావాలి పచ్చడి, అప్పుడే మంచిగా కుదిరినట్లు అన్నీ కూడాను.
అసలైన ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దామండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక ముప్పావు కేజీ వరకు వెల్లుల్లిపాయలను తీసుకొని ఇలాగా ఒలిచేసి ఎండలో పెట్టుకోవాలండి. ఒక గంట నుంచి 2 గంటల పాటు బాగా ఎండలో పెట్టుకోవాలి. వీటిని పైన ఉన్న పొట్టు కూడా తీయాల్సిన పనేమీ లేదండి. అలాగే ఈ పచ్చడి కోసం ఒక 2-3 స్పూన్ల వరకు మెంతుల్ని ఇలాగ డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రోల్ని మళ్ళీ శుభ్రంగా తుడుచుకొని ఈ వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలండి. మొత్తం వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకున్నా కూడా రుచిగానే ఉంటుంది. మీరు కేజీ పచ్చడికైతే ఒక పావు కేజీ వరకు వెల్లుల్లిపాయల్ని తీసుకోండి. ఇలాగ దంచుకున్న తర్వాత ఒక గిన్నెలోని తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్న మెంతుల్ని కూడా ఈ వెల్లుల్లిపాయల్లో యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే రోట్లోనే మనం ముందుగా నానపెట్టుకున్నాం కదండి వారం రోజుల పాటు ఈ పండుమిరపకాయ పచ్చడిని కూడా కొంచెం వేసుకోవాలి. పండుమిరపకాయ, చింతపండు, ఉప్పు కలిపిన దాన్ని వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు, మెంతులు కూడా మనం దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం వేసుకొని ఇంకా రుబ్బుకోవడమేనండి. మీ దగ్గర రోలు అవైలబుల్గా లేకపోతే గ్రైండర్లో కూడా చక్కగా ఉంటుందండి ఈ పచ్చడి. అంతేగాని మిక్సీలో మాత్రం అస్సలు వేయొద్దండి, అస్సలు బాగోదు. అంతేనండి. చూసారా, గింజలంతా చక్కగా నలిగే వరకు కూడా నూరుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. మిగిలిన పచ్చడంతా కూడా ఇలాగే రుబ్బుకోవాలండి. రుబ్బుకొని మొత్తం కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా నూరిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇలాగే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ, లేదంటే గాజు దాంట్లో కానీ, లేదంటే జాడీలో అయినా కూడా ఇలా పెట్టుకొని తడి తగలని చోట పెట్టుకోవాలి. ఇప్పుడు కావాలంటే అప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి తాలింపు వేయకుండా ఇలా పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం మీకు ఎంత అవసరమైతే అంత తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఇక్కడ నేను తాలింపు దినుసులు ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేగనివ్వాలండి తాలింపుని. అలాగని అస్సలు మాడనివ్వకూడదు. మీడియం ఫ్లేమ్లోనే ఇలాగా కలుపుకుంటూ వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి మనకి ఎంత కావాలో అంత ఈ పండుమిరపకాయ పచ్చడిని వేసుకొని ఒక్క నిమిషం ఇలాగా సార్ట్ చేసుకొని ఇదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక గాజు సీసాలో తీసి పెట్టుకోవాలండి. వేడి మీద పెట్టారంటే గనక బూజు వచ్చేస్తుంది ఈ పచ్చడి. అంతేనండి. చూశారు కదా ఎంత తేలిగ్గా చేసుకోవచ్చో ఈ పండుమిరపకాయ నిల్వ పచ్చడి. అలాగే మన ఛానల్లో టమాటా నిల్వ పచ్చడి కూడా ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో ఉందండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.